హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. నేను నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి ఎండి చేశానండి. గత 30 సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన తగ్గడం, అంగంలో సైజ్ పాడైపోవడం, అంగం సైజ్ పాడైపోవడం, అంగం వంకరైపోవడం, శీఘ్రస్ఖలనం, ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్, నిద్రలో స్ఖలనం ఎక్కువ అవ్వటం, నిద్రలో నైట్ ఫాల్స్ ఎక్కువ అయిపోవటం, అలాగే మూత్రం ద్వారా వీర్యం వెళ్ళిపోవటం, అమ్మాయిలతో మాట్లాడినా పక్కనే కూర్చున్న 2-3 చుక్కలు వీర్యం వెళ్ళిపోవట, ప్రీకం, అంగం సైజ్ వంకరైపోయినా, అంగం సైజ్ పల్చగైపోయినా, పెద్ద ఉన్న అంగం చిన్నగైపోయినా, సెక్స్లో సామర్థ్యం తగ్గిన, సైకోజెనిక్ ఈడీ అయినా, ఆర్టీరియోజెనిక్ ఈడీ, అన్ని రకాల అంగస్తంభన సమస్యలకు చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి షుగర్ ఉన్న వాళ్ళలో అంగస్తంభన సమస్య వస్తుందా అంటే వస్తుందండి. ఇప్పుడు చాలామందికి చిన్న వయసులోనే షుగర్ వచ్చేస్తుందండి. షుగర్ వల్ల జరిగే నష్టాలు ఏంటంటే, షుగర్ మన బాడీలో 5 సంవత్సరాలు దాటిందనుకోండి, షుగర్ వచ్చేసి మన నరాలు పాడవుతుంటాయి కదండి. షుగర్ నార్మల్ తినకముందు 100, తిన్న తర్వాత 140 ఉన్నా కూడా మన బాడీలో నరాలు పాడవుతూనే ఉంటాయి. దానికి డయాబెటిక్ న్యూరోపతి అంటారు. నరాలు పాడైతే ఏంటవుతుంది, ఇక్కడ ఏమవుతుందంటే అంగం ఇలా లేచి ఇలా నిలబడాలి, ఈ స్తంభన ఉండాలి. ఈ గట్టితనము నరాలు బాగాలేనప్పుడు గట్టితనం అంగంలో సస్పెండ్ లేవటం ఒక ఎత్తు అయితే అంగం లేచి ఆగటం రెండో ఎత్తు. ఈ అంగం నిలకడ ఉండదు, కిందికి వచ్చేస్తుంది, ఇలా కిందికి వచ్చేస్తుంది. డయాబెటిక్ న్యూరోపతి వల్ల, డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, షుగర్ వల్ల అంగంలో స్తంభన తగ్గటము. అంటే ఒకటి నరాలు పాడవుతున్నాయి, రెండోది రక్తనాళాలు మనం అంగం వైపు రక్తం తీసుకొచ్చి ఆర్టరీస్ కుచించుకుపోవటం వల్ల షుగర్ ఉన్న వాళ్ళల్లో అంగస్తంభన సమస్య వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. డయాబెటిక్ పేషెంట్స్లో తరచుగా మేము చూస్తుంటాం. మా అనుభవం, మా దగ్గర చాలామంది 30, 32, 35 సంవత్సరాల లోపల వచ్చి మా దగ్గర చూపించుకుంటున్నారు. అలాగే 50, 50 పైన పడిన వాళ్ళు కూడా మా దగ్గరికి అంగస్తంభన సమస్యలకు వస్తుంటారు. కొందరికి 15 సంవత్సరాలైనా కాకపోవచ్చు, కొందరికి 20 సంవత్సరాలైనా అంగం పాడు కాకపోవచ్చు, నరాలు పాడు. కానీ చాలా వరకు షుగర్ వచ్చేసి 10 సంవత్సరాలు దాటాక మీ నరాల మీద ప్రభావం పడటం వల్ల అంగంలో పూర్తిగా స్తంభన రాకపోవటం వల్ల మనస్పర్ధాలు రావటం, సరిగా సెక్స్ జరగకపోవటం, చిన్న వయసులో భార్యకు ఏం తెలుసు షుగర్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని ఆమె అర్థం చేసుకోదు. సెక్స్ చేయకపోతే కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. చాలామంది మా దగ్గర వచ్చి తన మనోవేదన తెలుపుకుంటుంటారు, సార్ మేము ఇబ్బంది పడుతున్నాం షుగర్ వల్ల. కొందరైతే షుగర్ కంట్రోల్ చేసుకోరు, షుగర్ కంట్రోల్ లేకపోతే ఇంకా నరాలు పాడవుతుంటాయి, మన బాడీలో రక్తనాళాలు వెజల్స్ పాడవుతుంటాయి. కానీ షుగర్ నార్మల్ పెట్టుకొని డైలీ కార్బోహైడ్రేట్ డైట్ తక్కువ తీసుకొని వాకింగ్ ఎక్సర్సైజ్ బాగా చేసి షుగర్ని కంట్రోల్ చేస్తే డ్యామేజ్ కూడా తగ్గుతుంది. అలాగే మీకు షుగర్ వల్ల వచ్చే అంగస్తంభన సమస్య మీకు వచ్చి ఉంటే నాతోని కలిసి మీ డ్యామేజ్ అయిన రక్తనాళాలు మంచి చేసుకొని మళ్ళీ ఆ నరాలకు మళ్ళీ శక్తివంతంగా మార్చుకోవడానికి యునానిలో వచ్చే సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచి డయాబెటిక్ న్యూరోపతి కోసం మంచి మందులు ఉన్నాయండి. అంగం మళ్ళీ గట్టిగా టైట్గా నిలబడుతుంది. మీరు సంపూర్ణంగా సవ్యంగా శక్తిగా పూర్తి ఫుల్ స్ట్రెంత్తో మీరు సెక్స్ చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీరు షుగర్ నార్మల్ పెట్టుకొని వాకింగ్ ఎక్సర్సైజ్ పెంచుకొని ఈ మందులు వాడితే షుగర్ వల్ల వచ్చే డయాబెటిక్ ఇంపార్టెన్సీ లేకుంటే డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వల్ల ఈ సమస్య వల్ల మీరు బయటపడవచ్చు. మీరు విదేశాల్లో ఉన్న వారైనా ఈ స్క్రీన్ మీద నెంబర్తో నాతోని పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. లేదా దగ్గర ఉంటే ఉభయ రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారైతే నాకు నేరుగా వచ్చి మీరు కలిసి ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తానండి, యునానీలో మాత్రం డయాబెటిక్ ఇంపార్టెన్సీకు తిరుగులేని మందులు ఉన్నాయండి. మీరు నమ్మలేరు, అంత శక్తి అయిన మందులు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ ట్రీట్మెంట్తో మీ సమస్యతో బయటపడవచ్చు. మీకు ఉన్న ఈ నెంబర్తో మాట్లాడి లేదా నేరుగా వచ్చి నాతో ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్యలు మీరు ఎప్పటికీ శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. మీ డాక్టర్ Askari MD Unani.